డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఆన్లైన్ బుకింగ్ సరుకు రవాణా మాటున అక్రమంగా యానాం మద్యం తరలిస్తున్న వ్యక్తి అరెస్ట్. సరుకు రవాణా కంటైనర్ సీజ్. హైదరాబాద్ నుంచి కంటైనర్లో అమెజాన్ సంస్థకు చెందిన ఆన్లైన్ లో బుక్ చేసిన సరుకు తీసుకొచ్చిన నల్గొండకు చెందిన డ్రైవర్ కోండ్రు వేణు. అమలాపురం వచ్చే క్రమంలో దారిలో పుదుచ్చేరి యానాంలో 6 బీరు టన్నులు, 2 లీటర్ల విస్కీ బాటిల్స్ కొనుగోలు చేసి వస్తుండగా ఎదుర్లంక వద్ద వెహికల్స్ చెకింగ్ చేస్తున్న ఎక్సైజ్ సిబ్బందికి పట్టుబడిన వేణు. ఎక్సైజ్ ఎస్ఐ రవితేజ మాట్లాడుతూ నాన్ డ్యూటీ పెయిడ్ మద్యం ఎవరైనా తరలిస్తే కఠిన చర్యలు తప్పవు, వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది అన్నారు. ముఖ్యంగా యువత మద్యానికి బానిస అవ్వకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అని హెచ్చరించారు. వాహనాన్ని ఎక్సైజ్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశామని తెలిపారు.
చూడు, ఇక్కడైనా ఉంది అనుకోండి. ఒకసారి ఎక్కి చూడండి. ఇన్ని ఎలక్ట్రికల్ అన్ని చిన్న చిన్న. ఓకేనా? ఒకసారి ఎక్కి చూడండి. లైట్ లైట్ చూడండి. సెల్.
ఏసీ బాక్స్ ఆగుతుందా ఆగుతుందా ఇది పాత కాబట్టి దీని మీద.
నా పేరు రవితేజ. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Mummidivaram prohibition excise station incharge station house ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు 12:30 నుంచి 1:30 మధ్య సమయంలోని మా స్టేషన్ పరిధిలో గల ఐపోలవరం మండలం ఎదురులంక వద్ద మేము రూట్ వాచ్ చెక్ చేస్తుండగా మాకు ఒక అనుమానాస్పద గా ఒక తెలంగాణకు సంబంధించిన ఒక గూడ్స్ క్యారియర్ ఒక ఎదురవడం జరిగింది. దాన్ని నిలుపుదల చేసి మేము దాన్ని తనిఖీ చేయగా మాకు యొక్క క్యాబిన్లోని మాకు మద్యం సీసాలు, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యం సీసాలు లభ్యమయ్యాయి. సో తదుపరి విచారణ కోసం వెహికల్ స్టేషన్ తీసుకొచ్చి మధ్యవర్తుల సమక్షంలోని మేము ఆ క్యాబిన్ యొక్క తెరిచి చూడగా మాకు మరి ఇంకేమీ లభించలేదు. కేవలం దొరికినటువంటి మద్యం సీసాలతో పాటు మేము డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకుని ఆ యొక్క వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కలిగి ఉండుట మరియు రవాణా చేయుట అది నేరంగా తెలియజేస్తూ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ వారు ఒకవేళ ఎవరైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారి యానం యూనియన్ టెరిటరీ యానం నందు మద్యం కొనుగోలు చేసి దాన్ని ఆంధ్ర బార్డర్లోకి అక్రమంగా తరలించిన యెడల వారిపై కఠినమైనటువంటి చట్టరీత్యమైనటువంటి చర్యలు తీసుకుని వారి యొక్క వెహికల్ని సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. అలాగే మీరు మద్యం సేవించి ఎవరు కూడా వాహనములు